అమరావతి రాజధాని రైతుల గుడ్ న్యూస్, తెలుగు ప్రజలందరికీ గుడ్ న్యూస్. అమరావతి రాజధానిలో మరో ప్రతిష్టాత్మక సంస్థ పనులు ప్రారంభించబోతోంది. ఎల్వి ప్రసాద్ I institute ప్రపంచంలోనే కంటి వైద్యంలో టాప్ ఫైవ్ అగ్రగామి సంస్థల్లో ఎల్వి ప్రసాద్ కూడా ఉంది. పరిశోధనా సంస్థ కూడా భారతదేశంలోనే కాదు, దాదాపు యాభై ఎనిమిది దేశాల్లో ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ సేవలు అందిస్తోంది. అమరావతి రాజధానిలో సీడ్ యాక్సెస్ రోడ్డుకి పన్నెండు ఎకరాల భూమి కేటాయించింది సిఆర్డీఏ. రాయపూడి దొండపూడి దొండపాడు సమీపంలో ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి భూమి కేటాయించారు. త్వరలోనే పనులు ప్రారంభించి రెండు సంవత్సరాల్లోనే అక్కడ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు యాజమాన్యం కసరత్తు చేస్తోంది. ఫస్ట్ ఫేజ్లో దాదాపుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు వ్యయం చేయబోతా ఉన్నారు. గుంటూరు, కృష్ణా జిల్లాలకు అది ప్రధాన కేంద్రంగా మారిపోతా ఉంది. హైదరాబాద్లో ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ మనం చూసాం. దేశంలో ఎంత విఐపి అయినా కంటికి సంబంధించిన సమస్య వస్తే హైదరాబాదే వస్తారు. అంటే ఢిల్లీలో కన్నా కూడా హైదరాబాద్లో ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. రాబోయే రోజుల్లో అమరావతి రాజధానిలోని ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కూడా ఆంధ్రప్రదేశ్కే కాదు దేశానికే ఒక గర్వకారణమైన హాస్పిటల్గా ఎదగబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయి. పనులు ప్రారంభం అయిన తర్వాత మరిన్ని అప్డేట్స్తో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.